Sir after a long back మిమ్మల్ని కలుస్తా ఉన్నాను.
హ్మ్.
ఆహ్, మాధురి గారు లేకుండా మేడం పేరు నేను ప్రస్తావించలేదు ఇక్కడ. మేడం బిగ్ బాస్‌కెళ్ళినట్టు సందర్భంగా. ఎలా ఉంది సార్ ఇప్పుడు మేడం లేకుండా ఫీలింగ్ ఎలా ఉంది? బాగుందా?
పర్వాలేదు, అన్ని అరేంజ్మెంట్లు చేశారు.
హ్మ్.
మొత్తం టీంనంతా కూడా ఏర్పాటు చేసి అన్ని సదుపాయాలు రెడీ చేసి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ముందు అనుకునే అన్ని ప్లాన్ చేసుకున్నాం.
సార్ అంటే నేను ఒక వీడియో చూసాను సార్ మీది.
ప్రాబ్లం లేదు.
అంటే మాధురి గారు శనివారం వెళ్ళారు. శనివారం ఒక వీడియో రిలీజ్ చేశారు. మీ పిఆర్ సమ్ టీమ్ వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో నేను క్లియర్‌గా అబ్జర్వ్ చేశాను. చాలామంది అబ్జర్వ్ చేయలేదు. మీ కంట్లో నేను నీళ్ళు చూశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎందుకు సార్ అది?
ఇప్పుడు మేము కొన్ని ఒక నాలుగు సంవత్సరాలుగా ఆహ్, ఒకే దగ్గర ఉంటూ ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కలిసే పని చేయటం, మొత్తం ఒక అటాచ్మెంట్, ఒక బాండ్ ఫిక్స్ అయిపోయింది.
హ్మ్. రైట్.
సో ఇది బయటికి వెళ్ళటం అనేది ఇదే మొదటిసారి దూరంగా వెళ్ళటం అనేది కానీ నాలుగు సంవత్సరాలు కాబట్టి ఉంటుంది మాత్రం.
హ్మ్. నాలుగు సంవత్సరాల్లో. ఓకే. ఓకే. సార్ అంటే మాధురి గారు మీకు చాలా అటాచ్‌మెంట్. నాలుగు సంవత్సరాల్లో మిమ్మల్ని ఏ రోజు వదలలేదు.
అవును.
మీరు ఎక్కడికెళ్ళినా ఆవిడ తోడొస్తారు మాధురి గారు. ఆవిడ గురించి మాకు పర్సనల్‌గా కూడా తెలుసు. చాలా మంచి వ్యక్తి వ్యక్తిగతంగా. సో, అలాంటి వ్యక్తిని మీరు మిస్ అవుతున్నారా ఇప్పుడు? అంటే మీరు టైంకి ఫుడ్ గాని, రాజా ఇదేసుకో, రాజా ఈ షర్ట్ ఏసుకో, రాజా టైంకి ఫుడ్ తిను అని చెప్పే వ్యక్తి ఇప్పుడు మీ పక్కన లేదంటే మీకు బాధగా ఉందా? ఆనందంగా ఉందా సార్?
ఎందుకు ఆనందంగా ఉంటుంది?
హ్మ్.
అవన్నీ స ఎంతో హాయిగా మనకు అన్ని పనులు చూసి చక్కదిద్దేటటువంటి ఒక మనస్ఫూర్తిగా పని ఉన్నటువంటి ఒక మనిషి నాకు దూరం అయినప్పుడు బాధే ఉంటుంది.
హ్మ్. కళ్ళల్లో ఏదో కనబడతా ఉంది.
బాధే ఉంటుంది, బాధే ఉంటుంది.
ఖచ్చితంగా సార్. సార్ అంటే బిగ్ బాస్ వాళ్ళు మీకేమన్నా చెప్పడం జరిగిందా సార్? అంటే మామూలుగా ఏదన్నా పెద్ద వ్యక్తులకు గాని ములాఖత్ కన్నా పర్మిషన్ ఉంటది. ఏదో జైల్‌లో కూడా ములాఖత్‌కి పర్మిషన్ ఉంటది. ఇక్కడ ఏంట్రా అంటే బిగ్ బాస్‌లో ములాఖత్‌కి కూడా పర్మిషన్ లేదు.
ఉండదు.
అంటే మీకు మీరు ఒక పొలిటీషియన్. బిగ్ బాస్ నుంచి ఏదైనా మీకు కాల్ రావడం జరిగిందా? ములాఖత్ ఏదైనా అరేంజ్ చేస్తాము.
నో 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 అలాంటివి లేదు.
మీకు చెప్పారా సార్ అది?
మాకేం చెప్పలేదు.
ఆఫ్
కలవటం జరగదని చెప్పారు, మొబైల్ కూడా ఉండదని చెప్పారు, కాంటాక్ట్స్ కూడా ఉండవని చెప్పారు.
హ్మ్.
దుస్తులు అయితే టెన్ డేస్కి ఒకసారి మేము కబురు పెడతాం, మీరు పంపించండి అన్నారు, అంతే.
మరి ఫోన్ కాల్ ఏదైనా చే చేసుకోవచ్చా?
No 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 phone calls అస్సలు లేదు.
No nothing. No calls, no nothing. అంటే ఇప్పుడు మీకు ఫుడ్ గాని, లేదంటే ఉండడం కానీ ఎలా సార్ మీకు మేనేజ్ చేస్తున్నారు? అంటే ఫుడ్ చేసేవాళ్ళు
ఉన్నారు, మన టీం అంతా ఉంది, ఇంట్లో అన్ని ఏర్పాట్లు వాళ్ళు చూస్తారు, వంట చేసేవాళ్ళు, నా దుస్తులు చూసేవాళ్ళు అందరూ ఉన్నారు.
హ్మ్.
ప్రాబ్లం అన్ని అరేంజ్మెంట్స్ చేసే వెళ్ళారు.
హ్మ్. అంటే వ్యాపారం అని సార్ మాధురి గారైతే మామూలుగా మేము డైలీ ఫాలో అవుతాము. సో, మాధురి గారైతే ప్రతిరోజు అప్డేట్ అనేది ఇస్తా ఉంటారు. మీ షో షోరూమ్ గురించి. సో, ఈ శారీ ఇలా ఉంటది. ఈ శారీ ఇలా ఉంటది. సో, తప్పకుండా కాంచీపురం వకులా సిల్క్స్‌కి విజిట్ చేయండి.
అవును, ప్రమోషన్స్ చేస్తారు.
అవును. తప్పకుండా చేస్తా ఉంటారు. ఇప్పుడు ఆ ప్రమోషన్స్ లేదు అంటే చాలా మిస్ అవుతా ఉంటారు సబ్‌స్క్రైబర్స్ కూడా. వాళ్ళకేం చెప్తారు మీరు?
ప్రమోషన్స్ లేదు, చేయిస్తున్నాం మేము. మా టీం ఇంకా వేరేగా ఉన్నారు, వాళ్ళ ద్వారా ప్రమోషన్స్ చేయిస్తున్నాం.
హ్మ్. ఓకే. అదే మీ సబ్‌స్క్రైబర్స్‌కి ఏం చెప్తారు మొత్తానికి?
సబ్స్క్రైబర్స్ నేను మరి ఈ ఈరోజు ఈ స్థాయిని ఇచ్చినటువంటిది ప్రజలే.
హ్మ్.
ప్రజలే మనకు బిగ్ బాస్కి పంపించారు తప్ప లేకపోతే ఎలా వస్తుంది అవకాశం?
హ్మ్. హ్మ్.
ప్రజలంటే అందులో చాలామంది కస్టమర్స్ కూడా ఉన్నారు.
హ్మ్.
కస్టమర్స్ ఇదంతా ఆలోచించి వారి పూర్తి మద్దతు మాకుంది, ప్రజల మద్దతు మాకుంది.
హ్మ్. హ్మ్.
పూర్తిగా ఆమె లేని సమయంలో కూడా ఎలా మా వ్యాపారానికి సహకరించాలన్నది వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడూ మాకుంటాయి.
హ్మ్. అంటే మాధురి గారు మీ పక్కనుంటే ఆహ్, డి అంటే మాధురి దివ్వెల, డి అంటే దువ్వాడ. ఈ రెండు డబుల్ ఇంపాక్ట్ అనేసి మీరు చాలా సార్లు చెప్పడం జరిగింది. ఈ డబుల్ ఇంపాక్ట్‌లో ఒక ఇంపాక్ట్ లేదిప్పుడు. ఓపెన్‌గా చెప్పాలంటే ఒక ఇంపాక్ట్ 'బిగ్ బాస్'కెళ్ళిపోయారు. ఈ ఒక ఇంపాక్టే ఇక్కడుంది. ఇది చూస్ చేసుకొని ఎవరన్నా దెబ్బతీసే అవకాశం ఉందా మీకు?
నన్ను ఎవడు దెబ్బతీస్తాడు? నేను సింగిల్గా ఉంటాను, అవసరమైతే డబుల్ ఇంపాక్ట్ అవుతాను. నాకు నేనే నాకు నేను మారిపోతాను వాళ్ళ దృష్టిలో.
మీరే. <chuckles> మీరే డబుల్ ఇంపాక్ట్ అవుతారు. సార్ టెక్కల్లో టెక్కల్లో నాకు తెలిసిన వాళ్ళున్నారు సార్. I said openly మీరు మనస్సాక్షి చేసుకొని నిజం చెప్తారని నేను అనుకుంటున్నాను. మీరు సు ముక్కుసూటి మనిషి అని నాకు బాగా తెలుసు. టెక్కల్లో నా కొలీగ్స్‌కి ఫోన్ చేసి నేను పర్సనల్‌గా ఎంక్వైరీ చేయడం జరిగింది. నాకు ఈరోజు ఇంటర్వ్యూ ఉందనేసి నిన్న, మొన్న రెండు రోజులు నేను షెడ్యూల్ చేసుకోవడం జరిగింది. పర్సనల్‌గా ఎంక్వైరీ చేస్తే duvvada srinivas గారు వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు, పర్సనల్‌గా ఎలాంటి వాళ్ళు అవన్నీ నేను ఎంక్వైరీ చేస్తాను. వాళ్ళు ఏం చెప్పారంటే మాకు జగన్ మీద మేము బెట్టేస్తే మాకు ఓడిపోతే మాకు ఐదు ఆరు లక్షలు సాయం చేసినారు. మేము వ్యక్తిగతంగా దెబ్బతింటే దగ్గరకొచ్చి మమ్మల్ని తీసుకొని ఆదరించి వేలల్లో సహాయం చేసినారు మాకు. మేము అవన్నీ బయట మేము చెప్పుకోదలుచుకోలేదు. మీకు కాబట్టి చెప్తున్నామన్నారు. అంటే ఎందుకంటే అంత జనాలంటే అంత ఇది మీకు?
అంటే ఇది ఒక ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం.
హ్మ్.
జనంతో నాకు పూర్తి అటాచ్మెంట్. ప్రతి గుమ్మానికి కూడా నేను వెళ్ళాను. నేను తొక్కని గడప లేదు, నేను చూడని వాటరు లేదు, నన్ను గుర్తించిన వాటర్ కూడా ఉండరు నా కాన్స్టిట్యున్సీలో.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరితో నాకు ప్రత్యేకమైనటువంటి అనుబంధం, ప్రతి ప్రతి గడపతో కూడా నాకు అనుబంధం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా ఎస్టాబ్లిష్ చేసి అలా పనిచేసాం. కా నియోజకవర్గంలో గెలిచినా ఓడినా ప్రతినిత్యం ప్రజల్లోనే ఉంటూ పనిచేసినటువంటి అనుభవం అదంతా.
హ్మ్. హ్మ్. అంటే నాకొక డౌట్ సార్. అంటే మీరు కన్ఫర్మేషన్ ఇస్తారని ఈరో ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే మాధురి గారు క్లియర్ స్టేట్మెంట్ ఒకటిచ్చారు. నేను 'బిగ్ బాస్'కి వెళ్ళను. మా రాజా ఒప్పుకోవట్లేదు. ఆహ్, కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడతాము. మేము 'బిగ్ బాస్'కి అయితే వెళ్ళను అని క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చేసారు. ఆ తర్వాత మనసెందుకు మార్చుకోవాల్సొచ్చింది? మీరెందుకు అప్రూవల్ ఇచ్చారు?
ముందుగా పిలిచారు, పిలిస్తే మేము రాలేమని చెప్పాం.
హ్మ్.
అది నిజమే, రాలేము, బిజినెస్లో ఉన్నాం, కష్టంగా ఉందని చెప్పాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పిలిపించారు.
హ్మ్.
రెండోసారి పిలిచిన తర్వాత మరి కాదనలేక బిగ్ బాస్ బిగ్ బాస్
ఎవరు 'బిగ్ బాస్' వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారా? యాక్చువల్‌గా మీ పేరు నేను చాలా సార్లు విన్నాను. 'బిగ్ బాస్'కి మీరు కూడా వెళ్తారు అని చెప్పి. మీరెందుకు ఎళ్ళలేదు ఇప్పుడు?
ఇద్దరు వెళ్తే ఇక్కడ బిజినెస్లో ఎవరు చూస్తారు?
స్టాఫ్, స్టాఫ్ ఎవరు మేనేజ్ చేయలేరా?
బిజినెసా కుదరదు. బిజినెస్, రాజకీయాలు, నాకు పర్సనల్గా విపరీతమైన కేసులు ఉన్నాయి కాబట్టి కోర్టులు, వాయిదాలు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పబ నేను వెళ్తే అవదు, అన్నాళ్ళు బ్లాక్ అవ్వలేను నేను.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక రెండు రోజులు మూడు రోజులు అంటే తప్ప అన్ని డేస్ వారాల కొలిది మనం ఉండలేము అక్కడ.
హ్మ్. హ్మ్. మీకు కాల్ ఏదైనా వచ్చిందంటే మిమ్మల్ని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఏదన్నా తీసుకుంటాం.
నో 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 అలాంటివి లేవు.
నాగార్జున గారు మీకు డైరెక్ట్‌గా duvvada srinivas అని పేరు చెప్పగానే మీ ఫీలింగ్ ఏంటి సార్?
<laughs> నేను ఎప్పుడూ ఆయనకి ఇష్టపడతాను ఎక్కువగా.
ఆయన సినిమాలన్నా నాకు ఇష్టం.
హ్మ్.
ఆయన ఒక యూత్కి మాకు ఒక ఇనిసి ఒక ఎమోషన్ అనమాట. ఎందుకంటే శివ సినిమా నుంచి నేను డిగ్రీ చదువుతుండేటప్పుడు ఆ సినిమా, మేము యూత్గా మరి విద్యార్థి రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉండేటప్పుడు విద్యార్థి రాజకీయాలకు చెందినటువంటి కథ అది.
హ్మ్. హ్మ్.
అందులో శివాగా ఆయన రోలు మాకు ఎప్పుడు ఇన్స్పిరేషన్.
హ్మ్. హ్మ్. అంటే మాధురి గారు ఫస్ట్ డే పోయినప్పుడే ఏడ్చారు సార్. ఆ ఎపిసోడ్ మీరు చూసారో లేదో. సో ఫస్ట్ డే వెళ్ళిన రోజే సమ్ ఇంట్లో మీరు పర్సనల్గా తిట్టుకున్నా కొట్టుకున్నా అవి బయట రాదు, మీరు మీరు సర్దుకుంటారు. అంటే ఫస్ట్ టైం ఆవిడ బయట వెళ్ళి కుక్ చేసి పది మందికి పెట్టి వాళ్ళేదో మాట అంటే తీసుకొని దానికి ఫీల్ అయ్యి ఏడ్చి, మీకు ఎలా అనిపించింది సార్ ఆవిడ ఏడుస్తూ ఉంటే లోపల?
బాధే కదా, బాధగానే ఉంటుంది.
హ్మ్. అంటే మీరు ఏమన్నా చెప్పదల ముందే ఏమన్నా చెప్పి పంపించారా అన్నిటికి?
ముందు అంతా మేనేజ్ చేసి ముందుగానే మాట్లాడడం, ఎలా ఉండాలి, ఏం చేయాలి, మన అప్రోచ్ ఎలా ఉండాలి, బిగ్ బాస్లో ఎలా ఉండాలి, మనం ఏంటి బిగ్ బాస్ ద్వారా మనం చూపించాలి, ఒక మార్క్.
హ్మ్. హ్మ్.
బిగ్ బాస్ మీద చాలామందికి మంచి అభిప్రాయం ఉంది, దురభిప్రాయం ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఏది ఏమైనప్పటికీ మన రోల్ ఎలా ఉండాలి, మనం ఒక గుర్తింపు బిగ్ బాస్లో ఈ రిలేషన్స్ ఏంటి, ఈ గేమ్స్ ఏంటి, తర్వాత శారీరక బల ప్రదర్శనలు ఏంటి, వీటన్నీ కొన్ని నెగిటివ్ ఇంపాక్ట్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటన్నిటిని మనం ఛేదించే విధంగా, వాటన్నిటిని చెక్ పెట్టే విధంగా, రిలేషన్స్ మీద కూడా చెక్ పెట్టే విధంగా, సాంప్రదాయాలు అంటే ఏంటి, భాష అంటే ఏంటి, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా అక్కడ స్పృశించేటట్టు ఉండాలనేది అభిప్రాయంతో వెళ్ళటం జరిగింది.
హ్మ్. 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 రైట్. అంటే మాధురి గారికి స్టేజ్ మీద నాగార్జున గారితో మాట్లాడేటప్పుడు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పాజిటివిటీ నాకు ఇప్పుడు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ అయితే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ నెగిటివిటీకి నేను ఇప్పుడు వచ్చేసాము, రైట్.
పాజిటివిటీకి వచ్చారు.
ఇంకా ట్వంటీ పర్సెంట్ అయితే నాకు నెగిటివిటీ ఉంది, ఆ నెగిటివిటీని నేను పాజిటివ్గా మార్చాలి అనేసి నేను ఈ బిగ్ బాస్ ప్లాట్ఫామ్ని చూస్ చేసుకున్నాను నేను అని చెప్పి నాగార్జున గారికి చెప్పడం జరిగింది. నాగార్జున గారే షాక్ అయిపోయినారు యాక్చువల్గా. ఒక్క ఉమెన్ మొత్తం సొసైటీని ఎదుర్కొని ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిందంటే నాగార్జున గారు కూడా షాక్ అయినారు. అంటే దాని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
విషయం అదే కదా, ఒక విమెను నాకు నేను ఒంటరి అయిపోయినప్పుడు తను అన్నీ వదులుకొని నాకు తోడుగా ఉంటూ ఈ వ్యవహారాలన్నీ నడిపిస్తూ వ్యాపార రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ నాకు సపోర్ట్గా ఉంటూ తను ఎన్నో నిందలు పడుతూ, ఎన్నో అపనిందలు, ఎన్నో విమర్శలు, ఇవన్నీ భరిస్తూ నిలదొక్కుంటూ తాను చేతుల ద్వారా ఒక వంద మందికి జీతాలు ఇచ్చి పెంచి పోషించే విధంగా భవిష్యత్తులో మరింత మందికి జీతాలు ఇచ్చి పెంచాలి, ఒక వ్యవస్థలు నడపాలి వ్యాపార రంగంలో ఆలోచించుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో కొంత శాతం విమర్శించే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో తనేంటి అనేది ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి వేదిక బిగ్ బాస్.
మరి దారుణంగా ట్రోల్ చేస్తున్నారు కదా సార్, ఎలా ఎదుర్కొంటున్నారు మీరు? ట్రోల్స్ చూస్తున్నారో లేదో తెలియదు కానీ నేను ఇన్స్టా ఓపెన్ చేసిన, యూట్యూబ్ ఓపెన్ చేసిన, ఏ ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా మాధురి గారిది మీదే, మాధురి గారిది మీదే కనిపిస్తుంది.
చూస్తాం
ఈ ట్రోల్స్ మీద మీ మీ ట్రోలర్స్కి ఏం చెప్తారు అనుకుంటున్నారు?
ట్రోలర్స్ చాలా ఆకాశం నుంచి స్వర్గం నుంచి దిగొచ్చే విధంగా వాళ్ళు కొన్ని ట్రోల్స్ ఏంటంటే, మీరు ఒక విమర్శ ఎలా ఉండాలంటే సద్విమర్శ అయి ఉండాలి.
హ్మ్.
ఏదైనా చెప్పదలుచుకుంటే క్లారిటీగా విమర్శనాత్మకంగా చెప్పొచ్చు.
హ్మ్.
కానీ బూతులు మాట్లాడటం, బూతులు తిట్టడం, మీకు మేమైనా తిట్టామా, మీకు మేమైనా అన్నామా, మీరెవరో మాకు తెలుసా, ఏ కక్షతో ఏ ఇది ఏంటి, మీకు మాకున్న గొడవలేంటి, ఇబ్బందులేంటి, ఇష్టానుసారంగా ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీ ఇళ్లల్లో గొడవలు లేవా, మీ అన్నదమ్ములు, మీ అక్క చెల్లెళ్ళు, మీ చిన్నాన్నలు, మీ పెదనాన్నలు, మీ మేనమామలు, ఈ స్టోరీలు మీరు ఎన్నో చూస్తూ మీకు మీ ఇంటి బూజు మీరు దులుపుకోలేరు, ఎదటోడింటి గురించి మాత్రం మాట్లాడతారు.
హ్మ్. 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 హ్మ్.
నోరుంది కదా, అవకాశం ఉంది కదా, సోషల్ మీడియా ఉంది కదా, మనకేవో వేళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి అని ఇష్టానుసారం నొక్కేస్తే
హ్మ్. హ్మ్.
మీరు దానివల్ల సాధించింది ఏముండదు. నేను మీకు ఖాతరు చేయవలసిన అవసరం కూడా నాకు లేదు, నా తలంట్రికి కూడా పోదు, నన్ను ఏమి మీరు పీకేది ఉండదు, నన్ను చేసేది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చేయాల్సిన పని చేసుకునే వెళ్తాను.
హ్మ్.
మేము రాజకీయాలు ఎలా చేసుకోవాలో, కుటుంబాలు ఎలా చూసుకోవాలో, వ్యాపారాలు ఎలా చేసుకోవాలో మేము అన్నీ బాగానే వెళ్తున్నాం. పది మందికి ఉపయోగపడేటట్టు వెళ్తున్నాం. మీ జీవితంలో మీరు ఎవరికి ఒక చాక్లెట్ అయినా దానం చేశారో లేదో తెలియదు, అది చూసుకోండి, మీ జీవిత చరిత్రలు చూసుకోండి.
రైట్. ఆ! హ్మ్.
మమ్మల్ని విమర్శిస్తే మీరు మీరు సాధించగలిగింది ఏమి ఉండదు. మీరు ఎంత విమర్శిస్తే మేము అంత పైకి వెళ్తాం.
హ్మ్.
ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే విమర్శకులందరికీ, ట్రాలర్స్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ వల్లే మేము ఎంతగా కష్టపడుతున్నాం, మేము ఎంత కష్టపడుతున్నాం, ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నాం.
<laughs> ఆ! హ్మ్.
Duvvada srinivas అయిపోయాడురా అనేవాడికి అయిపోలేదురా, మళ్ళీ నిలబడ్డాడురా.
హ్మ్.
మాధురి పని కథంరా అంటే లేదు అయిపోలేదు, మళ్ళీ మేము నిలబడ్డాం.
హ్మ్.
వీళ్ళకి ఏ గౌరవం లేదు, విలువ లేదంటే లేదు విలువ ఉందని చూపెడుతున్నాం.
హ్మ్.
అన్ని రకాలుగా కూడా వాళ్ళకి మేము ఛాలెంజింగ్గా మేము ఈరోజు ముందుకెళ్తున్నామంటే కేవలం ట్రోలర్స్ వల్లే, వాళ్ళు చేసిన విమర్శల వల్లే రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడానికి ధైర్యాన్ని, బలాన్ని వాళ్ళే ఇస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకి ఎప్పుడు మా ధన్యవాదాలు.